ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈ వేదికపై తెలంగాణలో 7%గా ఉన్నటువంటి బంజారాల ప్రజాప్రతినిధులు, కుల సంఘ నాయకులు, విద్యార్థి సంఘ నాయకులు, మేము పేర్లు మా సోదరులు మీకు అందరి పేర్లు రాసిస్తారు. అందులో మీకు ఇక్కడ తెలియని వారు ఎవరు లేరు. ముఖ్యంగా ఒక అడిషనల్ డీజీపీగా రిటైర్డ్ అయినటువంటి డిటి నాయక్ గారు, అదేవిధంగా ఈ రాష్ట్ర గిరిజన శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి సత్యవతి అక్కగారు, సంజీవ్ గారు, మోహన్ సింగ్ గారు, సంపత్ గారు, నెహ్రూ గారు, అంటే చాలామంది ఉన్నారు. ఇటు ఎంపీగా పనిచేసినటువంటి మా కవిత గారు, ఎమ్మెల్యే శంకర్ నాయక్ గారు, జడ్పీటీసీ చార్త్ అక్క గారు, రాంబాల్ గారు, మీకు అన్ని పేర్లు ఇస్తాం. దయచేసి మీరు జనార్దన్ నాయక్ గారు, అంటే ఇది ఎందుకు చెప్పవలసి వస్తుందంటే మేము మొత్తం ఇక్కడ ఎలాంటి మీమాంసం లేకుండా తెలంగాణలో ఉన్నటువంటి లంబాడి సమాజం పక్షాన ఈ సమావేశం ఏర్పాటు చేయాలనుకున్నాం. దీని వెనుక ఒక బలమైనటువంటి శక్తి, ఫోర్స్ మా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, వేరే యూనివర్సిటీ విద్యార్థులు, ఒక యూత్ దీనికి ముందుకు వస్తున్నారు. మేము వాళ్ళను అన్ని రకాలుగా పెద్దవాళ్ళగా వాళ్ళకు మేము సలహాలు ఇస్తా అంటే వాళ్ళ కార్యక్రమము నిర్వహించడానికి పూనుకున్నారు. మిత్రులారా, మీకు ఒక్కటే, రేపు జరిగేటువంటి 19వ తారీఖు అదేదో ర్యాలీ తీసి ఏదో అనేక రకాలుగా ఉంటాయి. నేను ముఖ్యంగా పోలీస్ గవర్నమెంట్కి ఒకటే ఇక్కడ నుంచి సూచన ఇస్తా ఉన్నాం. అక్కడ మా జాతికి జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైతే ఉందో, ఎందుకు అన్యాయం తలపెట్టదలుచుకున్నారు, దీనికి కారణం ఎవరు? ప్రభుత్వం కారణమా, మా మీద పగబట్టి చేస్తున్నారా, మాకు అర్థం కావడం లేదు. అందుకోసం మా సంఘీభావాన్ని మేము అందరం అక్కడ కూర్చుండి ఒక వాయిస్ ద్వారా మేము ముందే అప్పీల్ చేశాం. నేను పుట్టక ముందు 1956లోనే ఆంధ్రాలో లంబాడీలు, సుగాలీలు గిరిజనులుగా భారత పార్లమెంట్ ఉభయ సభలలో చట్టాలైనాయి. ఇక ఎప్పటి నుంచి నేను చెప్పలేను, ఒకటికి 4 సార్ల లంబాడీలు, సుగాలులు గిరిజనులుగా ఉన్నారు. ఎందుకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒకరిద్దరు, గతంలో కూడా తెలుసు మీకు, 2017-18లో ఆదిలాబాద్లో ఏం జరిగి 2-3 ప్రాణాలు పోయినాయి. మరి మేము ఎందుకు ఆ దాన్ని ఎందుకు మేము సహిస్తున్నామంటే అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలి, తెలంగాణ బాగుండాలి. తెలంగాణ రాష్ట్రం రావడంలో దాదాపు 30 నుంచి 38 మంది ఒక్క లంబాడి పిల్లలే బలిదానాలైన సంగతి మీకు కూడా తెలుసు. ఇంత కష్టపడి తెలంగాణ తెచ్చుకుంటే మా పరిస్థితి ఏందో మీరు ఒకసారి ఆలోచించండి. రాజకీయంగా కానీ ఉద్యోగాల్లో కానీ అన్ని రకాలుగా ఏదో అంటున్నారు కానీ దానికి సరి అయినటువంటి ఇవ్వడం లేదు. కనుక తెలంగాణలో ఉన్నటువంటి నాయకులను పిలిచి మేము సంఘీభావం తెలపడానికి మా పెద్దలు అన్నట్టుగా లంబాడీల ఆత్మగౌరవ వేదిక, అది లంబాడీల ఆత్మగౌరవ వేదిక ద్వారానే మేము ఇప్పటి నుంచి ఏ సందేశం ఇచ్చినా ద్వాంధారణ ఇస్తాం. కానీ ఇక్కడ మా ఎవరి పేర్లతో ఇవ్వకుండా దాన్ని పాటించాలని వాళ్ళను కోరుతూ పెద్ద సంఖ్యలో అక్కడికి వాళ్ళందరూ రావాలి. నేను ఏమంటున్నానంటే దయచేసి మీరు ఇది చాలా జాగ్రత్తగా వినాలి. మేము ప్రభుత్వాన్ని అడిగాం, ఎందుకు గత అన్ని ప్రభుత్వాలు వీళ్ళు దొంగదారిన వచ్చారు, వీళ్ళు ఎస్టీలు కాదన్నప్పుడు దీన్ని బహిర్గతం చేయవలసింది ఎవరు? ఇప్పుడు ఎవరు ఆ మిత్రులు మేము డిబేట్లలో కూర్చుంటున్నాం, ఏహే నీకు ఆ చట్టం లేదు ఈ చట్టం లేదు, ఎవరు నువ్వు అడగడానికి ఎవరు, నేను చెప్పడానికి ఎవరు? అధికారికంగా చట్టబద్ధతగా ఉన్నదా లేదా అనేది ప్రభుత్వాలు చెప్పాలి, రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి, కేంద్ర ప్రభుత్వం చెప్పాలి. అట్లా చెప్పకుండా బలమైనటువంటి జాతిని ఎందుకు రెచ్చగొడుతున్నారు? అసలే వేరాళులు, యుద్ధవీరులు, మేము ఆ దేశం కొరకు త్యాగం చేసినటువంటి చరిత్ర ఉంది. ఏం చరిత్ర చెప్పాలి, ఏం చరిత్ర చెప్పాలి? చెప్తే అది ఒక గంట అరగంటలో ఏది కాదు అని మేమేమైనా ఇక్కడ దోపిడీ దొంగదలు అనేటువంటి ఒక ఆత్మగౌరవం దెబ్బ ఉంటే మొన్న ఇక్కడ ఉన్న వాళ్ళమందరం ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చాం. మా ఓపికను దయచేసి మీరు అర్థం చేసుకోండి అన్న తర్వాత కూడా మేము ఏం అడుగుతున్నాం, రెండు విషయాలు అడుగుతున్నాం ఇప్పుడు. మొదటి విషయం ఏంది, కోర్టు నుంచి సమన్స్ అది నోటీస్ వచ్చింది, సుప్రీంకోర్టు నుంచి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి నోటీస్ వచ్చింది. ఏమని, మీరు ఒక 4-5 ప్రశ్నలు ఏదో పంపించారట. మేము ఏమడుగుతున్నాం ప్రభుత్వాన్ని నిష్పక్షపాతంగా, మాకెవరు ఫేవర్ చేయమంటలేము, మాకు సాయం చేయమని కూడా అడుగుతలేము, ఏమున్నదో అది పంపించండి, దాన్ని ప్రజల ముందు పెట్టండి. ఎందుకు పెట్టరు? పెట్టకపోవడం వల్లే సమాజం మమ్మల్ని నిజంగానే వాళ్ళు అంటున్నారు కనుక మేము దొంగలుగానే ట్రీట్ చేస్తూ ఉన్నారు. అది కాకుండా ప్రభుత్వం ఆ నోటీసును నిష్పక్షపాతంగా ఏముంది, ఏ చట్టాల ద్వారా వచ్చామో ఆ చట్టాలు పెట్టి పంపించమని కోరాం. రెండవది, ఇది ఏదైతే దొంగలు వీళ్ళు సక్రమంగా రాలేదు, అక్రమంగా వచ్చిండ్రో అది బహిర్గతం చేయాలి. ఒకసారి చేయండి, ఆ ఉన్న జీవులతో చెప్పండి, ఆ మిత్రులు ఏ విధంగా వచ్చారు. ఇప్పుడు 32 తెగలు ఉన్నాయి ఇక్కడ, తెలంగాణ విడిపోయిన తర్వాత 32 తెగలు ఉన్నాయి. అప్పుడు ఈ 1950లో ఉండేటువంటి ఎస్సీ ఎస్టీ అమెండ్మెంట్ యాక్ట్లో 9 ఉన్నాయి. మరి ఇలా 33 ఎట్లయినాయి? దేశంలో 720 ఎట్లయినాయి? అంటే రాజ్యాంగం ఏం చెప్తుందంటే ఈ దేశ భవిష్యత్ కొరకు, ఈ దేశ అవసరాల కొరకు, ప్రజల అవసరాల కొరకు 106 సార్లు ఇప్పటికే రాజ్యాంగం సవరణ జరిగింది. దయచేసి తెలుసుకోండి అని ఒక హింట్ ఇస్తా ఉన్నాను నేను. ఇదంతా జరిగినాక మా విద్యార్థులు 19వ తారీఖు మీటింగ్కు నేను, సత్యవతి అక్క, మా నాయక్, ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం పోయి మేము మా పిల్లలతో అంటున్నాం, మనం ఇప్పటికి కూడా అంటున్నాం, ఇప్పటికీ కోరుతున్నాం, సభలు ర్యాలీలు మనకు సంబంధం లేదు, మనం ఎవరిని ఉద్దేశించి చేసేది కాదు. ఎవరైతే మన మీద మన హక్కులను కాలరాస్తామంటున్నారో అది చట్టబద్ధంగా అయిన దాని మీద ఎవరైనా కాలరాస్తే వాని మీద అట్రాసిటీ ఏ కేసు అయినా పెట్టవచ్చు. గిరిజనేతరుడు అయితే వాని మీద ఏదైనా అట్రాసిటీ కేసు పెట్టవచ్చు. గిరిజనుడైతే ప్రభుత్వం వాడిని పిలిచి మాట్లాడవచ్చు. ఎందుకు మాట్లాడతలేరు? ఏమి ఇంత దొంగదాపకం ఏముంది? దాంతోపాటు చివరిగా మేము మళ్ళీ అడుగుతా ఉన్నాం, ఇది పంపించి దీన్ని బహిర్గతం చెయ్యండి. చెయ్యకుండా మమ్మల్ని ఇదంతా ఎక్కడికి వచ్చింది? మళ్ళీ సుప్రీంకోర్టులో పోయింది ఎవరో మీకు తెలుసు. ఒక రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ఒక మాజీ ఎంపీ, ఇప్పుడు ఒక అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే సుప్రీంకోర్టుకు పోయిండ్రు. మరి ఆగండి, మీరు, మీకు న్యాయస్థానం మీద నమ్మకాలు లేవా? మేము ఒదిక్కినమో ప్రభుత్వంతో ఇది సమస్య కాకూడదు, దీన్ని శాంతియుతంగా మనం పరిష్కరించుకుంటామని మేము ప్రభుత్వంతో మాట్లాడుతుంటే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తి ఇదంతా జరిగిన తర్వాత మొన్న నిన్నగాక మొన్న ఉస్మానియాలో వచ్చి ఉస్మానియా యూనివర్సిటీలో నువ్వు Press meet పెడుతున్నావు అంటే ఎవరు పెట్టిస్తున్నారు? ఎవరు దీని వెనక ఉన్నది? ఏం తమాషాలు చేస్తున్నారా? ఎందుకు ఓపిక పడుతున్నాం? మేము మనుషులం కాదా? మాకు ఆ తెలివి లేదా? అది పెట్టినాకనే మళ్ళీ మా ఆత్మగౌరవానికి సంబంధించి ఆ వేదిక ద్వారా మేము శాంతియుతంగా ఇది ప్రదర్శించదలుచుకున్నాం. దీన్ని ఎవరు అడ్డుపడ్డా బాగుండదు. ఎందుకు వచ్చి ఆ మాజీ ఎంపీ అక్కడికి పోవలసిన అవసరం ఏముండే? పోడే కాదండి, మీరు దయచేసి మీరంతా మాకు ఎవరు లేరు, ఎవరు సాయం చేసే పరిస్థితి లేదు. మీడియా మిత్రులను మేము రిక్వెస్ట్ చేస్తున్నా, ఒకసారి నువ్వు సుప్రీంకోర్టుకు పోయినాక ఆదిలాబాద్లో నిన్న మొన్నట్టు వచ్చి లంబాడీలకు సర్టిఫికెట్ ఇవ్వద్దు ఏందండి? ఎవరయ్యే జాగిరి అది? మీరు చెప్పండి దయచేసి. మీరు ప్రశ్నలు కూడా అడగవచ్చు. ఎట్లా అంటావు? ఒక దిక్కు సుప్రీంకోర్టుకు పోయి ఇప్పుడు మీరు ర్యాలీలు తీసి కొట్లే, ఆడ కొట్టి మళ్ళీ చంపాలా, చనిపోవాలా? ఏం చేస్తుంది ప్రభుత్వం? అడగాలి కదా. ఎవరి బాధ్యత ఇది? మేము ఎక్కడ ఎవరిని వ్యతిరేకంగా ర్యాలీ తీయలే. వాళ్ళ గురించి మేము మాట్లాడే మా వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళ పేర్లు వద్దు, వాళ్ళకు వద్దు, వాళ్ళకున్న బాధ వాళ్ళకున్నది వాళ్ళు అడగండి. వాళ్ళతో రమ్మంటే మేము ఇక్కడే కాదు, కేంద్ర ప్రభుత్వం దగ్గర పోయి పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కానీ ఏంది ఇది, ఏం జరుగుతూ ఉందో ఒకసారి Press meet ఆలోచించండి. ఎవరు సహకరించకపోతే ఎట్లా? మాకు ఏమైనా బిచ్చగాళ్ళమా? మేము ఈ దేశంలో అందరిలాగానే ఉన్నాం. ఈ దేశానికి ఏం చేసినో చెప్పాలంటే ఒక గంట సరిపోదు.
అరే మేము ఇయ్యాలి కదండి, ఎన్నటి నుంచో మేము ఈ దేశాన్ని అన్నం పెట్టినటువంటి జాతిని పట్టుకొని మాకు ఆ లక్షణాలు ఉన్నాయి కదా. 5 లక్షణాలు కావాలి ఎస్టీలలో. ఒకటి, నువ్వు సమాజానికి దూరంగా ఉండాలి. సింధు నాగరికత నుంచి 18వ శతాబ్దం వరకు మాకు సమాజంతో సంబంధమే లేదు. మాకు ఇప్పటికీ తండాల పేరుతో బయటనే ఉన్నాం కదా. ఏదో పట్టణాల్లో చదువుకొని వచ్చి ఒక నలుగురు ఐదుగురు కనబడే వరకు ఇంత కండమంటే ఎందుకు ఉందా లేదా? ఓ స్పెసిఫిక్ భాష ఉంది మాకు. మీకెవ్వరికి లేనిది. ఇక్కడ ఉన్న రెడ్డి తెలుగు మాట్లాడితే ఇంకో దగ్గర ఉన్న రెడ్డి ఇంకో భాష మాట్లాడతాడు. కానీ ఈ లంబాడీ దేశవ్యాప్తంగా ఒకే భాష, ప్రపంచవ్యాప్తంగా ఒకే భాష, ఒకే వస్త్రధారణ అని మరి ఇంకేం లక్షణాలు కావాలండి గిరిజనులకు? అది అర్థం కాదు. ఆదిమ బంజారాలు వీళ్ళు, ఎవరికి వాటి సంకలు కొట్టుకోవడమే కాదు. ఆదిమ బంజారాలమైనటువంటి మేము ఈ భూమి పుత్రులమైన గిరిజనులు అన్యాయంగా మమ్మల్ని నిందించవద్దు అంటున్నాం. కోర్టులో పోయిన కనుక కోర్టు చూసుకుంటుంది. కానీ మీరు ఇటువంటి రెచ్చగొట్టే పనులు చేయవద్దని, దీన్ని ప్రభుత్వమే అడ్డుకోవాలని, మేము చేసినా మమ్మల్ని కూడా స్పేర్ చేయకూడదు. వెంటనే ప్రభుత్వం జోక్యం తీసుకోకపోయి మళ్ళీ ఇట్లాంటి ర్యాలీలు మీ పార్టీలో ఉన్న నాయకులే చేసినా కూడా మీరు స్పందించకపోతే ఎవరు స్పందించాలి అని తెలియజేస్తూ 19వ తారీఖు నాడు జరిగేటువంటి ర్యాలీ మేము కూడా ఏదో వేదికలేసి హంగామా చేసే ఉద్దేశం కాదు. మేము మా ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి, మా వాళ్ళ మా విద్యార్థులను అక్కడ వచ్చే నాయకులను మేము శాంతింపజేయడానికి, ఇన్ ఫ్యూచర్లో కూడా మాకు ఈ ర్యాలీలు ఈ బంధులు వద్దు. తలుచుకుంటే మేము ఒకసారి ఒక 10-20 లక్షలతోనే హైదరాబాద్ను చుట్టుముడతాం. మాకు మా మాటను గౌరవించకుండా మమ్మల్ని ఇట్లా రెచ్చగొడితే మేము ప్రభుత్వం మాట్లాడతాం, కానీ మేము ఎవరి మీద మాకు ఈర్ష్య లేదు. దయచేసి ఇప్పటికైనా మా విన్నపాన్ని మన్నించి వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని తెలియజేస్తూ, మరి ఎల్లుండి పెద్ద ఎత్తున అందరూ వచ్చి సంఘీభావం తెలుపవలసిందిగా ముగిస్తూ సత్యవతి రైట్ సత్య.